ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం పట్టణ కేంద్రానికి చెందిన రైలుపేట ప్రాంతానికి చెందిన రాయని చిన్న సన్ ఆఫ్ చెన్నయ్యని మాలమహానాడు పట్టణ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా నా నాయకత్వంలో, అలాగే జాతీయ అధ్యక్షులు బోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు జిల్లా కమిటీ అలాగే వినుకొండ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణ అధ్యక్షుడిగా నియామక పత్రం అందజేయడం జరిగింది. నేటి నుండి రాయని చిన్న గతంలో జిల్లా కమిటీలో పనిచేసినటువంటి అనుభవం నేడు పట్టణ కమిటీకి పరిమితం అవుతూ పట్టణంలో ఉండబడేటటువంటి మాలలు ఏకం చేస్తూ ఎప్పటికో దశాబ్దాల తరబడి ఈ ప్రాంతంలో సమస్యలు కుంటుపడున్నటువంటి ప్రధానంగా శ్మశాన సమస్యలు, ఇంకా మాలలో అభివృద్ధికి దూరంగా ఉండబడేటటువంటి పరిస్థితులు దృష్టి పెట్టుకొని ఈ ప్రాంతంలో తన పనిచేయడానికి పట్టణ అధ్యక్షుడిగా ఈరోజు తీసుకోవడం జరిగింది. నేటి నుండి ఈ ప్రాంతంలో ఉండబడేటటువంటి మాలలు తనని గౌరవిస్తూ అలాగే పట్టణంలో నూతన కమిటీలను ఏర్పాటు చేయడానికి, గతంలో ఉన్న కమిటీలను మళ్ళా తిరిగి ఉత్తేజవంతులుగా ముందుకు తీసుకెళ్లే దిశగా పనిచేయాలని, అలాగే గతంలో ఏదైతే ఆగస్టు 1 వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మాలమహానాడుతో పాటు ఈ దేశంలో ఉండబడినటువంటి ప్రజాస్వామ్యులు, అంబేద్కర్ వాదులు అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణలో 195 ప్రకారం రిజర్వేషన్ని వర్గీకరించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు మద్దతుగా గతంలో వేసినటువంటి వన్ మ్యాన్ కమిషన్ని ప్రభుత్వానికి మద్దతుగా వన్ మ్యాన్ కమిషన్ నివేదిక వచ్చినా ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం మరలా వర్గీకరణ చేసే ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా మాల మహానాడు ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ఈ జిల్లాతో పాటు రాష్ట్రంలో బలంగా పనిచేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మాలామాదిగల అన్నదమ్ములు అనేటటువంటి విషయాన్ని ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వాలైనా గుర్తుపెట్టుకొని ఈ ఏదైతే మాదిగలు వర్గీకరణ విషయంలో ఎవరి వాటా వారు పంచుకోవాలని చెప్తా ఉన్నారు, అది వాటా పంచుకోవడానికి ఆస్తులు కాదు, భారత రాజ్యాంగంలో కల్పించిన అవకాశాలు అనేటటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలే తప్ప ఆస్తుల్లా పంచుకొని దీన్ని నిర్వీర్యం చేసుకోవడం, ఆస్తులు కూడా కొన్నాళ్ళకి తరిగిపోతాయి కానీ అవకాశాలు తరిగిపోయాయి కాదు. రాజ్యాంగంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి విషయాన్ని రాజకీయ పార్టీలు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలని నేడు పట్టణ అధ్యక్షుడికి ఎంపికైనటువంటి రాయని చిన్న ఈ ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో ఈ పట్టణంలో ఉన్న ప్రతి మాలవాడిని కదిలిస్తూ మాలల చైతన్యం చేసే దిశగా పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడు, చెప్పు, ఏం చేస్తావు చెప్పు.